నూతన సంవత్సరానికి ఘనంగా స్వాగతం పలికేందుకు ప్రపంచవ్యాప్తంగా అనేక ఏర్పాట్లు చేస్తూ ఉంటారు. తూర్పుగోదావరి జిల్లాలో కడియం నర్సరీ రైతులు ఈ స్వాగత ఏర్పాట్లు ప్రతి ఏటా పై చేయి నిలుపుకుంటుంటారు. ఈ ఏడాది యువ నర్సరీ రైతులు వినూత్న రీతిలో ఏర్పాటు చేసిన అద్భుత కూర్పులు సందర్శకులను విశేషంగా ఆకట్టుకున్నాయి. వేలాది స్వదేశీ విదేశీ మొక్కలతో పదుల సంఖ్యలో కూలీలు వారం రోజుల నుంచి శ్రమించి చక్కగా ఏర్పాటు చేశారు.
మా శ్రీ సచ్చిదానంద నర్సరీ, నా పేరు పుల్లా పెద్ద సత్యనారాయణ. అలాగే ముందుగా ప్రేక్షకులందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు. అలాగే ప్రతి సంవత్సరం కూడా మొక్కలతో ఏదో కూర్పును ఒక కూర్పును ఏర్పాటు చేయాలని చెప్పేసి ఆ, చేసుకుంటూ వస్తూ ఉంటాం. ఈ సంవత్సరం కూడా ఆ, నూతనంగా ఏదో ఒకటి ఏర్పాటు చేయాలని చెప్పేసి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేయాలి ప్రేక్షకులందరికీ కూడా అని చెప్పేసి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ఈ కార్యక్రమానికి ఇందులో శ్రీ హ్యాపీ న్యూ ఇయర్ పలుకుతూ stay positive, think positive, stay positive అనే దృఢ సంకల్పంతో ఈ కార్యక్రమం చేయడం. అంటే ఏదైనా కార్యక్రమాన్ని చేయాలని చెప్పేసి తలుచుకున్నప్పుడు దాన్ని పట్టుదలతో చేయాలని చెప్పేసి చేసినప్పుడు అది తప్పనిసరిగా కూడా నెరవేరుతుంది. అందు గురించి దీన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ఈ కూర్పుకి అనేక రకాలైన మొక్కలు ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి సుమారుగా ఇరవై ఎనిమిది వేలు మొక్కలు పెట్టడం జరిగింది. దీన్ని నాలుగు రోజుల పాటు ఇరవై మంది కూలీలు కష్టపడి శ్రమించి చేశారు. దీంట్లో ఆల్తనంతర గోల్డ్, ఆల్తనంతర గ్రీను, ఎరతీయం ఎరతీయం అమరంతస్ మినీ, కోప్రస్ గోల్డ్, కొలియాస్ ఏర్పాటు చేయడం జరిగింది.